ఇతరులపై ప్రేమను ఈ విధంగా చూపించండి, చచ్చేంత వరకు మిమ్మల్ని అస్సలు విడిచిపెట్టరు. కావాలని కష్టాలు సృష్టించేవారు అంతటా ప్రపంచమంతటా ఉంటారు. ప్రతి చోట కూడా నీ యొక్క తెలివి, అలానే నీ ధైర్యం, ఇవి మాత్రమే నిన్ను కాపాడుతాయి. మనం నిజంగా ఒకరిని ప్రేమిస్తే కనుక ప్రపంచంలో ఎంతమంది ఉన్నా సరే మనం ప్రేమించిన వారు మాత్రమే మనకి అత్యంత అందంగా కనిపిస్తారు. ఎందుకో తెలుసా? వారే మన ప్రపంచం కాబట్టి. నిజమే కదా? ఇక నిన్న చేసిన తప్పుల గురించి ఈరోజు భయపడేవాడు నేడు అస్సలు పోరాడలేడు. ఇక నేడు పోరాడలేనివాడు రేపు అస్సలు గెలవలేడు. గెలవాలనుకుంటే ముందు భయాన్ని వదిలేయాలి. ఇక నీ భయం పోవాలి అంటే ఖచ్చితంగా పోరాడి తీరాల్సిందే. ఈ లోకంలో నటించేవాళ్ళు ప్రశాంతంగానే ఉన్నారు. ఇక నటించడం అనేది రాక ప్రేమాభిమానాలు ఎక్కువగా పెంచుకున్న వాళ్ళు పిచ్చివాళ్లుగా మారుతున్నారు. ఇక ఇదే కదా సమాజంలో జరుగుతున్న నగ్న సత్యం. అవసరాలన్నీ కూడా తీరిపోయాక చేసిన మంచిని కూడా మర్చిపోయి కీడు తలపెట్టాలని చూస్తే మాత్రం కాలమనేది ఎప్పటికీ కూడా అస్సలు సహించదు. ధర్మం ఊరుకోదు. జీవితాంతం మర్చిపోలేని గుణపాఠం తప్పకుండా నీకు నేర్పిస్తుంది. జాగ్రత్తగా గుర్తుపెట్టుకో. ఉప్పుని కూరలో వేస్తే రుచిని ఇస్తుంది కదా అని అది తీసుకువెళ్ళి నువ్వు పాలల్లో వేశావు అంటే ఏమవుతుంది? అవి పనికి రాకుండా పోతాయి. అలానే పదార్థాన్ని బట్టి, పనిని బట్టి ప్రాముఖ్యత అనేది ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి నువ్వు ఎంత గొప్పవాడివైనా సరే నీ అవసరం అనేది లేని దగ్గర నువ్వు మౌనంగా ఉన్నప్పుడే కదా నీ విలువ అనేది నలుగురిలో పెరుగుతుంది. కాస్త ఆలోచించు. ఎప్పుడూ కూడా ఇతరులు జాలిపడేలా నువ్వు అస్సలు బ్రతకకూడదు. వాళ్ళు అసూయపడేలా బ్రతకాలి. గుర్తుపెట్టుకో. నువ్వు మాట్లాడే మాట అనేది నిచ్చెన లాంటిది. పైకి తీసుకువెళ్ళగలదు, అలానే నిన్ను తిరిగి రాలేని లోతుల్లోనూ కూడా పడేయగలదు. నువ్వు జాగ్రత్తగా ఉండాలి, లేదంటే తొక్కేస్తారు.
కొందరికి మనం ఎలా ఉన్నా కూడా అసలు కష్టమే. మనం బావుంటే కుళ్ళుకొని కుళ్ళుకొని చేస్తారు, అదే చెడిపోతే ఊరంతా చాటింపు వేస్తారు. అలాంటి వారికి వీలైనంత వరకు దూరంగా ఉండండి. మార్పు నిన్ను గమ్యం వైపు అడుగులు వేయిస్తే ఇక ఓర్పు నిన్ను గెలుపు దగ్గరకు చేరవేస్తుంది. ప్రతి విషయం గురించి తెలుసుకునేలా చేసేది జ్ఞానం. ఎంతవరకు నువ్వు గుర్తుంచుకోవాలో అలానే ఎంతవరకు నువ్వు వదిలేయాలో తెలిపేది వివేకం. వివేకం లేని జ్ఞానం వ్యర్థమని ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకోండి. ఆశించి జీవించే వ్యక్తిలో నటన ఉంటుంది. ఏమీ కూడా ఆశించకుండా జీవించే వ్యక్తిలోనే కదా ఆత్మీయత అనేది దాగి ఉంటుంది. ఇక నువ్వు ఉదయం లేవగానే నిన్న నువ్వు చేసిన తప్పులను ఒకే ఒక్కసారి గుర్తు చేసుకో. మళ్ళీ ఆ తప్పులెప్పటికీ కూడా పునరావృతం అనేది అస్సలు కాదు. నిజమే కదా, నిన్న చేసిన తప్పు ఒక్కసారి నువ్వు నేడు గుర్తు చేసుకుంటే ఇక ఎప్పుడు కూడా ఆ తప్పుని కలలో కూడా నువ్వు అస్సలు చేయవు. జాగ్రత్తగా ఆలోచించు, నీ తప్పులని నువ్వే తెలుసుకోవాలి. మనిషికి ఒక కోపం అనేది మన నీడలాంటిది. నీడతో పోరాడి ఎవ్వరూ కూడా గెలవలేరు. తన గురించి ఎక్కువగా బాధపడమని ఏ గతం ఎప్పుడూ కూడా చెప్పదు. అలానే తన గురించి ఎక్కువగా భయపడమని ఏ భవిష్యత్తు కూడా అడగదు. తన యొక్క కళ్ళు చెవుల కంటే కూడా నాలుకకు ఎక్కువగా విశ్రాంతినిచ్చేవాడే అందరికంటే ఎక్కువగా ప్రశాంతంగా ఉంటాడు. మధ్యతరగతి మనిషి ఎలా ఉంటారంటే ఒకరిని చెయ్యి చాచి అడగలేడు, అలానే ఒకరు చెయ్యి చాపితే అసలు కాదనలేడు. అలానే ఉంటారు అందరూ. ఈ భూమి మీద జీవితమే అసలు శాశ్వతం కానప్పుడు జీవితంలో వచ్చే కష్టాలు, సమస్యలు, దుఃఖాలు ఎంత ఒక్కసారి ఆలోచించండి, మీకే అర్థమవుతుంది. ఎప్పుడూ కూడా నమ్మకాన్ని కోల్పోవద్దు. మనిషి ఎంత మేధావి అయినా సరే మరుక్షణం ఏం జరుగుతుందో తెలియని అజ్ఞానే కదా. ఎవరికి తెలుస్తుంది చెప్పు? చేద్దామా వద్దా, చేస్తే ఏమవుతుంది, ఎవరైనా ఏమైనా అనుకుంటారేమో అనే వందలాది అనుమానాల మధ్య నువ్వు ఉండిపోయే కంటే ఏదో ఒకటి అవుతుందిలే అని ఏం చేయాలనుకుంటున్నావో అది చెయ్యి. ఒకవేళ నువ్వు అనుకున్న దాంట్లో గెలిస్తే ఆనందం వస్తుంది, లేదా నువ్వు ఓడిపోతే అనుభవం వస్తుంది.
అసలేమీ కూడా నువ్వు చెయ్యాలి చెయ్యాలి అని చెప్పి అనుకుంటూ పోతే ఖాళీ చేతులు తప్ప నీకు ఏమీ కూడా అస్సలు మిగలదు. గుర్తుపెట్టుకో, జీవితంలో ఇంకా ఇంకా పరీక్షలు నీకు ఎదురవుతున్నాయంటే నువ్వు ఇంకా మరింత గొప్పగా నీకోసం ఏదో ఒక అద్భుతం అనేది ఎదురు చూస్తుంది అని అర్థం చేసుకో. శక్తికి మించిన అడ్డంకులను నువ్వు దాటాల్సి వస్తుంది అంటే మాత్రం నువ్వు ఇంకా ఇంకా మరింత బలవంతుడిగా తయారవుతున్నావని అర్థం చేసుకో. నువ్వు చేసే ప్రతి ప్రయత్నం ఫలించాలనేది నీ ఆశ కావచ్చు, కానీ ఫలించాల్సిన ప్రయత్నం నీకు తెలియకుండానే నీ నుండే మొదలవుతుంది అని మర్చిపోకు. సమయం, అలానే సందర్భం, అలానే శుభముహూర్తాలు అక్కర్లేని ఒక్క క్షణం చాలు నీ ఊహలన్నీ కూడా నిజం కావడానికి. అందుకే ఊరికే ఉండిపోకు, ప్రతి క్షణం స్పృహలో ఉండు. అప్పుడు నువ్వు ఏం కావాలన్నా సరే అది క్షణంలో నీ ముందు ఉంటుంది. అలా కాకుండా నువ్వు ఏమీ కూడా పట్టి పట్టనట్లుగా తిరుగుతూ ఉంటే ఏదైనా సరే నీకు ఎలా జరుగుతుంది చెప్పు? ఒక్కసారి ఆలోచించు, నీకే సమాధానం దొరుకుతుంది. ఎన్నో తెలియని ప్రశ్నలకు నీకు సమాధానం ఉంటుంది. ఎప్పుడైనా సరే నీ చేతిలో డబ్బులు ఉన్నప్పుడు నీ కళ్ళు అనేటివి పూర్తిగా మూసుకుపోతే, జేబు అనేది ఖాళీ అయిన తరువాత దారులన్నీ కూడా మూసుకుపోతాయి. చిల్లర సవ్వడిలో పడి రేపన్న రోజుని నువ్వు పొరపాటున కూడా మర్చిపోకు. జీవితం అనేది ఒక్క రోజుతోనో, ఒక నెలతోనో, ఒక సంవత్సరంతోనో అయిపోదు, ఆగిపోదు. సుదీర్ఘ ప్రయాణం అనేది నువ్వు చేయాలి అని మర్చిపోవద్దు. జీవితం మనకి ప్రతి ఒక్కటి కూడా నేర్పిస్తుంది. కింద పడడం, దెబ్బ తినడం అన్నీ కూడా. అయినా సరే పడడం అంటే ఓడిపోవడం కాదు, దెబ్బ తినడం అంటే అలానే ఉండిపోవడం కాదు. నువ్వు దెబ్బ తిన్నది అక్కడే ఉండిపోవడానికి అస్సలే కాదు అని మర్చిపోకు. లేచి నడవడం కాదు, ఈసారి పరిగెత్తు. పరిగెత్తితే మళ్ళీ పడిపోతావన్న భయాన్ని వదిలే. ఎందుకంటే కింద పడినా మళ్ళీ లేవడం నీకు తెలుసు కాబట్టి. ఎన్ను ఎదురు దెబ్బలు తగిలినా సరే ఈసారి నీ పరుగుని మాత్రం ఆపకు. ప్రతిక్షణం ధైర్యంగా ఉండు. నాకు ఒక్కడికే అసలు ఎందుకిలా జరుగుతుంది అని నీ మీద నువ్వే ద్వేషాన్ని మాత్రం అస్సలు పెంచుకోకు. 1,00,000 రూపాయలు సంపాదిస్తూ ఒకే ఒక్క క్షణం కూడా ఇంట్లో కూర్చోలేకపోతున్న మనుషుల్ని ఒక్కసారి చూడు.
వందల కోట్ల రూపాయల ఆస్తి ఉండి స్థిమితంగా కూర్చొని నాలుగు మెతుకులు తినలేని వాడి దౌర్భాగ్యం చూడు. ఎప్పుడూ కూడా వ్యామోహంలో బ్రతుకుతూ లేని దానికోసం ఏడుస్తూ కూర్చొని ఉన్న సంతోషాన్ని గుర్తించలేని మనుషులను చూడు. నీకేం తక్కువ? నెలకు ఇంత సంపాదన, నువ్వు నీ కుటుంబం ఇంతకంటే ఏ ఆస్తి కూడా నీకు ఉండదు. హాయిగా ఉండు. నీకు రావాల్సింది నిన్ను వెతుక్కుంటూ తప్పకుండా వచ్చే తీరుతుంది. వడ్డీతో సహా వస్తుంది అని గుర్తుపెట్టుకో. అర్థమవుతుంది కదా? Thanks for watching friends.